బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. మాజీ సీఎం వైసీపీ అధినేత YS Jagan ఇవాళ గుంటూరు జిల్లా తెనాలిలో పర్యటించనున్నారు. ఇటీవల పోలీసుల చేతిలో గాయపడిన జాన్ విక్టర్ కుటుంబాన్ని జగన్ పరామర్శించనున్నారు. తెనాలి ఐతానగర్లో విక్టర్ కుటుంబాన్ని పరామర్శించిన అనంతరం తిరిగి తాడేపల్లిలోని నివాసానికి జగన్ చేరుకోనున్నారు. అయితే జగన్ తెనాలి పర్యటనపై tdp విమర్శలు గుప్పేస్తుంది. పోలీసులు గంజాయి బ్యాచ్ను కొట్టారని హోంమంత్రి అనిత అన్నారు. తప్పు చేసిన వారికి కులం మతం ఏంటని అనిత మండిపడ్డారు. తెనాలిలో పోలీసులపై దాడి చేసిన వారి నేర చరిత్ర ఏంటి, వారిపై ఎన్ని కేసులు ఉన్నాయి అనే విషయాన్ని డీజీపీ ప్రకటన ద్వారా తెలియపరిచానన్నారు. చట్టాన్ని ఎక్కడా పోలీసులు చేతిలోకి తీసుకోలేదని స్పష్టం చేశారు. పోలీసులపై చేయి చేసుకున్న వారికి రాజకీయ రంగు పులిమి మద్దతు ఇస్తున్నారా అని అనిత ప్రశ్నించారు. కాగా తెనాలి పట్టణాన్ని గత వైసీపీ ప్రభుత్వ హయాంలో గంజాయికి అడ్డాగా మార్చేశారని మంత్రి నాదెండ్ల మనోహర్ విమర్శించారు. తెనాలి పర్యటనకు వస్తున్న జగన్ తాను సృష్టించిన గంజాయి గ్యాంగ్ల బాధితులకు ఏం సమాధానం చెప్తారని ప్రశ్నించారు. వైఎస్ జగన్పై ఆలపాటి రాజా సెటైర్లు వేశారు. జగన్ పరామర్శలు రాజకీయ యాత్రలని ఆలపాటి విమర్శించారు. మాజీ సీఎం వైసీపీ అధినేత YS Jagan ఇవాళ గుంటూరు జిల్లా తెనాలిలో పర్యటించనున్నారు. ఇటీవల పోలీసుల చేతిలో గాయపడిన జాన్ విక్టరీ కుటుంబాన్ని జగన్ పరామర్శించనున్నారు. తెనాలి ఐతానగర్లో విక్టర్ కుటుంబాన్ని పరామర్శించిన అనంతరం తిరిగి తాడేపల్లి నివాసానికి జగన్ చేరుకోనున్నారు. దీని మీద తాజా అప్డేట్స్ మా ప్రతినిధి కృష్ణ అందిస్తారు. కృష్ణ, చెప్పండి, ఈరోజు తెనాలి మాజీ సీఎం YS Jagan తెనాలి పర్యటించినట్టు వార్తలు వస్తున్నాయి. మొన్న పోలీసుల చేతిలో దెబ్బలు తిన్నటువంటి విక్టర్ కుటుంబాన్ని పరామర్శించడానికి వస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. దీని మీద అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయి? తెనాలిలో tdp ఇప్పటికే విమర్శలు గుప్పిస్తూ ఉంది. తాజా అప్డేట్స్ ఏంటి?
Okay, ఇంకేమైనా ఉన్నాయా?
Good morning Rafi. ఈరోజు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈరోజు తెనాలిలో అయితే పర్యటించినట్లయితే తెలుస్తుంది.
దాంట్లో
ప్రధానంగా ఏదైతే తెనాలి పోలీసులు గతంలో రౌడీ షీటర్లపై బహిరంగ ప్రదేశాల్లో లాఠీలతో దెబ్బలు కొట్టిన నేపథ్యంలో ఈ రోజు వారిని వారిలో గాయపడ్డ జాన్ విక్టర్ కుటుంబాన్ని పరామర్శించడానికైతే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈ రోజు తెనాలి విచ్చేస్తున్నారు. ప్రధానంగా ఈ యొక్క ఘటన ఏదైతే ఉందో, పోలీసులు లాఠీ చార్జ్ చేసిన ఘటన ఏదైతే ఉందో దాదాపుగా రాజకీయ పార్టీలు అయితే ప్రకంపన సృష్టిందని చెప్పుకోవచ్చు. ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకోవడమే కాకుండా ప్రభుత్వం కూడా దీనిపైన అయితే తీవ్రంగా స్పందించింది. నేను హోమ్ మినిస్టర్ మాట్లాడుతూ కూడా ఏదైతే రౌడీ షీటర్లని వెనకేసుకురావటం, గంజాయి బ్యాచ్ ని వెనకేసుకురావటం కేవలం పోలీసు వాళ్ళు ఏదైతే పోలీసులు ఉన్నారో పోలీసు యొక్క విధి నిర్వహణలో వారికి విధి నిర్వహణలో సహాయం చేయాల్సినటువంటి ఏదైతే మాజీ ముఖ్యమంత్రి వారిని వెనకేసుకురావటం చాలా శోచనీయంగా ఉందని చెప్పేసి కూడా హోమ్ మినిస్టర్ అయితే చెప్పడం అయితే చూస్తున్నాం. ప్రధానంగా తీసుకున్నట్లయితే ఏదైతే రాష్ట్రంలో రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క తెనాలిలో జరిగినటువంటి ఏదైతే ముగ్గురు యువకులు కూడా ఇటు జాన్ విక్టర్తో పాటు బాబులాలు, అదేవిధంగా రాజేష్, ఈ ముగ్గురుతో ఈ ముగ్గురు గతంలో అంటే తెనాలి త్రీ టౌన్ కానిస్టేబుల్ గా పనిచేస్తున్నటువంటి రాజేష్ ని కొట్టడమే కాకుండా తన పైన హత్యా ప్రయత్నం కూడా చేశారంటూ కూడా ఆ పోలీసులు అయితే వాదన ఆ పై నుంచి అయితే వాదన వినిపిస్తున్నట్లు చూస్తాను.
టీవీ
ప్రధానంగా వీరు గంజాయి అమ్మటమే కాకుండా వీరు అంటే తెనాలిలో ఉన్నటువంటి అనేక ప్రాంతాల్లో గంజాయి అమ్ముతూ సమాజాన్ని పాడు చేసే విధంగా వీళ్ళైతే తయారయ్యారు. అదేవిధంగా దారి దోపిడీలు చేస్తూ ఏదైతే గూండాగా ఉన్నటువంటి రౌడీ షీటర్గా ఉన్నటువంటి లడ్డూతో వీరందరికీ సత్సంబంధాలు ఉన్నాయి. వీళ్ళు అనేక రకాల కొట్లాటలతో పాటు అనేక రకమైన కేసులు, హత్యా కేసుల్లో కూడా ముద్దాయిలుగా ఉన్నారని చెప్పేసి కూడా పోలీసులు అయితే చెప్తున్న పరిస్థితి మనం చూస్తాం. ఏదైతే పోలీసులు ఈ నడి రోడ్డు పైన వీరిని కొట్టడం కేవలం ఆ ఇక వీరి యొక్క వీరు చేస్తున్న దుశ్చర్యలకి ప్రజలకు తెలియాలి, మళ్ళీ రెండో వ్యక్తి ఎవరో కూడా ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడకూడదు అంటూ కూడా ట్రీట్మెంట్ ట్రీట్ చేసామే తప్ప ఎటువంటి కక్ష కానీ దీంట్లో కులం కానీ మతం కానీ ఏమీ లేవు అని చెప్పేసి పోలీసుల నుంచి కూడా చెప్తున్న మాటలు. కానీ ఏదేమైనప్పటికీ ఇక్కడ జరిగినటువంటి తెనాలిలో జరిగినటువంటి ఏదైతే సంఘటన ఏదైతే ఉందో దీనిపైనటువంటి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి స్పందించారు. ఇప్పటికే ఆ ఒక దళిత యువకులు అదే మైనారిటీ యువకుల పైన ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం ఏదైతే కూటమి ప్రభుత్వం దాష్టికానికి దిగుతుంది అని చెప్పేసి కూడా జగన్మోహన్ రెడ్డి అయితే విమర్శలు అయితే గుప్పిస్తున్నారు.
రేషన్ తెచ్చుకున్నా.
కానీ ఏదైతే ప్రభుత్వం నుంచి కూడా కొన్ని వాదనలు అయితే వినిపిస్తున్నాయి. ముఖ్య మంత్రులతో పాటు అదేవిధంగా హోమ్ మినిస్టర్ హోమ్ మినిస్టర్ మాట్లాడుతూ కూడా నేను ప్రధానంగా ఒకటే చెప్తున్నారు, కులం మతం ఇవన్నీ కూడా ఎవరికి కూడా పోలీస్ డిపార్ట్మెంట్ ఉండవు. కేవలం అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా రౌడీ షీటర్లు, గంజాయి అమ్మేవాళ్ళు, ఏదైతే సమాజం పట్ల వారికి వారి సమాజాన్ని భయభ్రాంతులకు గురి చేసేటువంటి నేచర్ ఉన్న వాళ్ళు, అటువంటి వారికి పోలీసులు తన యొక్క డ్యూటీలో భాగంగా చేసిన చర్యని చంద్ర జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి ఎలాగ వెనకేసుకొస్తారు, అంటే రౌడీల్ని గూండాలని ప్రోత్సహిస్తారా అంటూ కూడా కొన్ని ఘాటు వ్యాఖ్యలు కూడా చేసినట్లయితే చూస్తారా ఉన్నాం. కానీ ఈ రెండు అంటే ఇటు వైసీపీ కానీ ఇటు కూటమి ప్రభుత్వం కానీ ఒకరిపై ఒకరైతే వారికి సమర్థించుకునే ప్రయత్నం చేసినప్పటికీ పోలీసు వారి నుంచి మాత్రం మరొక కోణం అయితే వినిపిస్తుంది. కేవలం ఒక కానిస్టేబుల్ చంపే ప్రయత్నం చేశారు, కానిస్టేబుల్ పైన దాడి చేసి కొట్టడానికైతే కొట్టి గాడి గాయపరిచారు. ఈ నేపథ్యంలో వీళ్ళు చేస్తున్నటువంటి దుశ్చర్యలతో పాటు రౌడీయిజం, గుండాయిజంతో పాటు అనేక కేసులు ముద్దాలయ్యండి కూడా సాక్షాత్తు కానిస్టేబుల్ పైన వీరు దాడి చేయడం చూసుకుంటే వీళ్ళు ఉపేక్షించాలి, ఇటువంటి వ్యక్తుల్ని ఇటువంటి వ్యక్తులకి కులం మతం చూసి మేము గౌరవించాలంటూ కూడా పోలీసులు చెప్తున్నట్టు వాదన అయితే వినిపిస్తుంది. రఫీ,
కృష్ణ, ఇది పోలీసుల మీద వచ్చిన అపవాదుతో పాటు ఇటు ప్రభుత్వం మీద కూడా అపవాదు వచ్చింది కాబట్టి మరి జగన్ అక్కడ పర్యటన సందర్భంగా వాతావరణం సానుకూలంగా ఉందా? ఇటు పోలీసుల నుంచి ఎటువంటి పకడ్బందీ ఏర్పాట్లు ఉన్నాయి? అదేవిధంగా tdp దీని మీద ఏమన్నా అక్కడ నిరసనగా వినిపించే పరిస్థితులు ఏమైనా ఉన్నాయా? అక్కడ వాతావరణం ఎలా ఉంది?
అంటే ప్రస్తుతానికైతే ఏదైతే ఆ దాడి జరిగిన సంఘటన నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి అయితే పిలుపునివ్వటం అయితే చూస్తాను. ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి కల్పించాల్సిన భద్రత అంతా కూడా ఇప్పటికే ప్రభుత్వం అయితే కల్పించింది. ఎక్కడా కూడా వెళ్ళొద్దు అనే ఒక కండిషన్స్ కానీ ప్రభుత్వం అయితే ఎక్కడా పెట్టినట్టయితే లేదు. కానీ ఒకటే ప్రభుత్వం నుంచి విమర్శ వస్తుంది, రౌడీలు గూండాలకి మీరు మతం మత రాజకీయం ఎందుకు బొలుస్తున్నారు, ఈ విధంగా వారిని పరామర్శించడం ఇది ఎక్కడ సంస్కృతి, అంటే పోలీసుల యొక్క విధులకి మీరు అడ్డుపడతారా, పోలీసుల యొక్క రేపు పొద్దున స్వేచ్ఛగా ఎక్కడ ఉద్యోగాలు చేస్తారు మీరు, మీ ప్రభుత్వంలో గతంలో మాస్క్ కట్టినందుకు డాక్టర్ సుధాకర్ రెడ్డికి చేసిన ట్రీట్మెంట్ మర్చిపోలేదా, ఇసుక ఏదైతే దొంగతనంగా ఇసుక రవాణా జరుగుతుందని ప్రశ్నించినట్టు రాజమండ్రి యువకుడికి పోలీస్ స్టేషన్లో శిరోమండనం చేయలేదు, అంటే మీ ప్రభుత్వంలో చేసినటువంటి దాష్టికాలన్నీ కూడా ఆ రోజు కప్పిపుచ్చారు. ఈ రోజు పోలీసులు తీసుకున్నటువంటి చర్యల్ని అప్రిషియేట్ చేయాల్సింది పోయి ఈ విధంగా విమర్శిస్తూ ఒక రౌడీలకు గూండాలకు మీరు మద్దతు తెలుపుతారా అంటూ కూడా ఆ ప్రభుత్వం నుంచి కూడా తీవ్రమైనటువంటి ప్రతిఘటన అయితే ఎదురవుతుంది. టోటల్ గా ఈ యొక్క ఎపిసోడ్ మొత్తం కూడా చూసుకున్నట్లయితే ఒక్కసారిగా జగన్మోహన్ రెడ్డి ఈ రోజు తెనాలి విచ్చేసే క్రమంలో అయితే ఒక హాట్ టాపిక్ గా మారిందని అయితే చెప్పుకోవచ్చు రఫీ.